మనకు నిజమైన శత్రువులు ఎవరో తెలుసా? మన చుట్టాలే, మన బంధువులేనండి. అవును, ఎలాగంటే మన ఎదుగుదల చూసి ఓర్వలేరు, ఏడుస్తారు. మనం సంపాదించుకున్నాం అనుకోండి, ఇళ్ళు కానీ పొలాలు కానీ లేకపోతే నగలు కానీ ఏమన్నా కొన్నాం అనుకోండి, పైకి నవ్వుతానే మాట్లాడతారు, కానీ లోపల లోపల ఏడుస్తూ ఉంటారు. అదే మనం కష్టాల్లో ఉన్నాం అనుకోండి, నవ్వుతారనమాట. లోపల లోపల నవ్వుతారు, పైకి ఏమన్నా బాధపడుతూ ఉంటారు. నటన కేవలం మన బంధువులందరూ నటిస్తూ ఉంటారనమాట. చుట్టుపక్కల అందరూ బాగానే ఉంటారు, మన ఇంటి పక్కన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, వీళ్ళు అంతా చేసేది మన బంధువులు, మన చుట్టాలు. ఒకళ్ళు ఎదుగుదల చూస్తే ఓర్వలేరు. బాగా వాళ్ళకంటే తక్కువలో ఉండాలి స్థాయి, మన స్థాయి. ఎప్పుడు ప్రతి ఒక్కరి ఫీలింగ్ అనమాట, మనకంటే ఎక్కువ ఉండకూడదు, మనకంటే తక్కువలో ఉండాలి, అదే ఫీలింగ్ ప్రతి ఒక్కరికి. అవునా కాదా అనేది మీరే చెప్పాలి.